మా మాయ నారా చంద్రబాబు నాయుడికి కంగ్రాజులేషన్స్ తెలియజేసుకుంటున్నాను కుప్పంలో అఖండమైన మెజారిటీతో గెలుపొందారు అలాగే మా అత్త పురంధేశ్వరి గారికి కంగ్రాజులేషన్స్ తెలియజేసుకుంటున్నాను అఖండమైన మెజారిటీతో రాజమండ్రి లోక్సభ అభ్యర్థిగా గెలుపొందారు అలాగే మన అందరి నట్టసింహ యువరత్న నందమూరి బాలకృష్ణ బాబాయ్ హిందూపూర్లో మూడోసారి హ్యాట్రిక్ అత్యద్భుతమైన మెజారిటీతో గెలుపొందారు అలాగే మా మామయ్య కొడుకు నారా లోకేష్ మంగళగిరిలో అత్యద్భుతమైన మెజారిటీతో సునాయసంగా గెలుపొందారు ఆయనకి నా అభినందనలు అలాగే భరత్ మన బాబాయ్ అల్లుడు వైజాగ్లో అత్యధికమైన మెజారిటీతో సునాయసంగా గెలుపొందారు ఆయనకి నా అభినందన తెలియజేసుకున్నాను కంగ్రాజులేషన్ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్